ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
పోతామని మీరందరూ కూడా ప్రచారం చేశారు. రాష్ట్రంలో కుప్పం సత్తా ఏంటో నిరూపిద్దాం. లక్ష మెజారిటీ సాధ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, సాధ్యమని. మీరు ఆ పని చేయండి, నా పని నేను చేస్తా, నా నిజాయితీ నిరూపించుకుంటా. అందరి నీవా నీళ్లు తేవడమే కాదు, మన బస్సులుంటే డొక్కు బస్సులు మనకిచ్చి మన బస్సులు పుంగనూరుకి వెళ్ళిపోయినాయి. అంటే మనం చేతగాని అనుకుంటున్నారు. నేను కూడా ఇదే మాదిరిగా అనుకోనంటే పుంగనూరులో ఒక బస్సు ఉండేదా? బుద్ధి లేని వ్యక్తులు ఆలోచించుకోవాలి. పులివెందుల్లో ఒక బస్సు ఉండేదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. కానీ నేను కొత్త బస్సులు తెచ్చాను, కానీ దొంగల మారిగా అక్కుండే బస్సులు ఇక్కడ తీసుకురాలా. అదే వాళ్లకు మనకు తేడా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అందరూ కూడా ఇంటింటికే ఒకరు తయారు కావాలి. నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, ఈ కుప్పాని కోసరం, మీ కోసరం, మీ పిల్లల కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం ప్రతి ఒక్కరూ ఇంటికి ఒకరు తయారు కావాలి. భయపడక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి. ఒకవేళ జెండా అడ్డం వస్తే కర్ర కూడా ఉంటుంది, బడిత పూజ చేద్దాం. పిచ్చిగా మనం ఎవరి జోలికి పోము, మనం ఎవరిని ఇచ్చేయం. మన జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే సమస్యలే తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కాపాడుకుంటే పోలీసులు ఏం చేయరు, ఇంక అయిపోయింది వాళ్ళ పని కూడా. రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా ఇంకేం చేయరు. వాళ్ళు కూడా మీతో వచ్చి దగ్గరికి వచ్చి నేనేం చేయలేదు, నా విషయం కూడా ఒకసారి సార్కి చెప్పమని చెప్తారు రేపటి నుంచి. కాబట్టి అది ఏం బాధ లేదు. అందరూ అప్పుడే లైన్ కట్టారు, క్యూ కట్టేశారు. అందరికి అర్థమైపోయింది, ఇది పోయే ప్రభుత్వం, రాబోయేది మనమేనని అందరికి అర్థమైపోయింది.
దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.